Welcome to Spy News. జర్నలిస్టుల దీర్ఘకాలిక సమస్యలను తక్షణమే పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ టీయూడబ్ల్యూజే 143 నేతలు రంగారెడ్డి జిల్లా కలెక్టర్కు వినతి పత్రం సమర్పించారు.
అల్లం నారాయణ గారి నాయకత్వం, అల్లం నారాయణ గారి నాయకత్వం. TUWJ, TUWJ, we want justice, we want justice.
రండి, అట్లనే ఒకసారి మూవ్ అవ్వండి కొంచెం దూరం.
We want justice. జర్నలిస్టుల హక్కులను, జర్నలిస్టుల హక్కులను, జర్నలిస్టుల హక్కులను. 252 జీవోను వెంటనే, 252 జీవోను వెంటనే, 252 జీవోను వెంటనే. టీయూడబ్ల్యూజే, అల్లం నారాయణ గారి నాయకత్వం, అల్లం నారాయణ గారి నాయకత్వం.
TUWJ, TUWJ, TJF, TJF. 252 జీవోను వెంటనే, 250 జీవోను వెంటనే, 239 జీవోను వెంటనే అమలు పరచాలి. 239 జీవోను వెంటనే.
We want justice. We want justice. We want justice. We want justice. We want justice.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, జర్నలిస్టుల ఐక్యత.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత, వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత, వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత.
రద్దు చేయాలి. జీవోను వెంటనే రద్దు చేయాలి. రద్దు చేయాలి. 252 జీవోను వెంటనే అమలు చేయాలి. 239 జీవోను వెంటనే అమలు చేయాలి. 239 జీవోను వెంటనే రద్దు చేయాలి. 252 జీవోను వెంటనే రద్దు చేయాలి. 252 జీవోను వెంటనే. We want justice. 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 జర్నలిస్టులపై జరుగుతున్న అక్రమ కోతలను వెంటనే, కోతలను వెంటనే.
అక్రిడేషన్ లో కోతల సిగ్గు సిగ్గు. అక్రిడేషన్ లో కోతల, అక్రిడేషన్ లో కోతల, అక్రిడేషన్ లో కోతల. We want. ఆవాజ్ దో, ఆవాజ్ దో.
వర్ధిల్లాలి తెలంగాణ జర్నలిస్టుల ఐక్యత, వర్ధిల్లాలి తెలంగాణ జర్నలిస్టుల ఐక్యత. We want justice. We want justice. We want justice.
మిత్రులారా, అందరికి ఒక సూచన ఏంటంటే కార్యాలయ సిబ్బంది కాబట్టి జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి 8 నియోజకవర్గాలకు సంబంధించినటువంటి జర్నలిస్టులు ఈరోజు టీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ కార్యక్రమానికి హాజరైనరు. కాబట్టి ఇక్కడ మనం శాంతియుతంగా జరుపుతున్నటువంటి ఈ నిరసన కార్యక్రమం ఏదైతే ఉందో వెంటనే 252 జీవోను రద్దు చేసి 239 జీవోను అమలు చేయడమా లేదంటే ఇంకో కొత్త జీవోను తీసుకురావడం అనేది ప్రభుత్వం ముందున్నటువంటి విధానం. కాబట్టి మనము ఈ 252 జీవోను రద్దు చేస్తూ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అర్హులైన ప్రతి జర్నలిస్టుకు అక్రిడేషన్ కార్డు ఇవ్వాలనే ఒక డిమాండ్తో ఈ కార్యక్రమం తీసుకున్నాం. కాబట్టి మన యొక్క కార్యక్రమాన్ని శాంతియుతంగానే కొనసాగిద్దాం. ఇక్కడ ఉన్నటువంటి పోలీసు సిబ్బంది కానీ లేకపోతే కలెక్టరేట్లో ఉన్నటువంటి సిబ్బందిని మనం ఇబ్బంది పెట్టే విధంగా ఎక్కడ కూడా వ్యవహరించట్లేదు. కాబట్టి మనం శాంతియుతంగా జరుగుతున్న ఈ కార్యక్రమం సందర్భంగా మరి మన యొక్క బాధను, మన యొక్క డిమాండ్లను ఏదైతే ఉన్నదో అప్రజాస్వామికంగా ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలను వివరిస్తూ మెమరాండం ఏదైతే ఉన్నదో, లేఖ ఏదైతే వినతి పత్రం ఏదైతే గారో వారికి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి దానికి ఆ లెటర్ ఇచ్చేటువంటి సందర్భంలో మనమందరము లోపలికి వెళ్ళడం కొంత ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి ఒక 5 నుంచి 10 మంది ముఖ్యులు ఎవరైతే నేను పేరు మన జిల్లా స్టాఫర్సు, కాన్స్టిట్యున్సీ అండ్ మండల్ రిపోర్టర్స్. ఉదాహరణకు ఎల్బీ నగర్ ఉంది. ఎల్బీ నగర్లో కాన్స్టిట్యున్సీలో ఒక 3-4 మండలాలు వస్తాయి. ఆ ఏరియాలో అర్బన్ ఏరియా కాబట్టి మోర్ దెన్ ఒక్క ఎల్బీ నగర్లోనే 150 నుంచి 200 మంది జర్నలిస్టులు. ఎవరు వీళ్ళంతా అంటే ఛానల్స్, పేపర్స్ అండ్ ఈ ఎంపానల్స్ మన దగ్గర రికార్డు ఉంటుంది. మనం అక్రిడేషన్లో ఎన్ని జారీ చేస్తున్నామో మనకి తెలుసుకోవచ్చు. ఇంతకుముందు ఇచ్చిన అక్రిడేషన్లు ఎలిజిబిలిటీ ఎంపానల్మెంట్ ఉన్న పేపర్లకు ఛానళ్ళకు మాత్రమే ఇచ్చినాం. ఎంపానల్మెంట్ అఫీషియల్గా మనం చేసినాం. దాంట్లో 10,000 కాదు, 23,000 మంది జర్నలిస్టులకు లాస్ట్ టైం ఇస్తే ఇంకా ఆడి కూడా గోలు పెట్టి లొల్లి పెట్టి మన వాళ్ళు సరిపోలేవు ఇంకా అని చెప్పి. సో ఇంకా మెయిన్ ఏమైందంటే ఫీల్డ్ స్టాఫ్ని మాత్రమే మనం కనిపిస్తాం సార్. స్టాఫ్ ఏదైతే ఉంటుందో ఆఫీస్ స్టాఫ్ వాళ్ళను డివైడ్ చేయడం అనేది ఈ 252 జీవో అనేది అది ఒక్క కొరి, అది కరెక్ట్ కాదని చెప్పి మనం చెప్తా ఉన్నాం. నిజంగా కూడా ఎలిజిబిలిటీ 23,000లో ఇంకా తీసుకొచ్చేటువంటి జీవోనే మేము వ్యతిరేకిస్తున్నాం, నిరసిస్తున్నాం. దీన్ని ప్రభుత్వానికి ఏం చెప్పాలి? కృష్ణ, ఇంకా
కన్నా అన్ని ఛానళ్ళు ఉన్నాయి.
యాక్చువల్లీ మేమంతా ఇలా మెజారిటీ అంతా కూడా తెలంగాణ ఉద్యమంలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు సార్. మా బాధ అంటే ఏంటంటే అరే.